ఎరకలవ్వా ఎరకలవ్వా నీ ఊరెక్కడున్నదవ్వా ఎరకలవ్వా ఇక నీకు దండమ్మ పెడతా ఎరకలవ్వా అవ్వా నీకు అల్లమక్కదానే ఎరకలవ్వా అవ్వా ఓ ఎరకల్లాంచారు పుచ్చడి కట్టంలో నా కట్టం బయట పెట్టిపోయావా నా కట్టం బయట పెట్టు ఎరకలవో.
ఓరి బొర్రయ్య, నీకెరక చెప్పేది బాగానే ఉన్నది రో రొయ్య మీసాల రోసయ్య.
ఇదేంద్ర రోజు మీ సలోచన నా పేరు దీనికి ఎట్టారు కన్నట్టు మరి
నీకెరక చెప్తా గానీ ఆ సోడ తలగబడు రో బొర్రయ్య, ఆడ ఊసోరో రయ్య.
ఎక్కడ నలగబడాలి? ఓ గట్టం తల్లి
పైన పెట్టుకో.
తల్లి కూర్చున్నా.
నాకైతే మొక్కరో బొర్రయ్య.
ఓ నీకైతే వలిగిపోను, నీకైతే వక్కలు గాను, నీకైతే చెక్కలు గాను, నీకైతే చదవట్ట, నీకైతే ఎవరు మొక్కుతారే?
గద్దె అంటే అది వట్టిది కాదు బిడ్డ, రేకులకుంట ఇళ్ళ వతలని బుట్టి లోపల నిలిపినరో బొర్రయ్య.
ఓ ఎల్లవ తల్లి గజ్జ
అవురో రయ్య, పెద్ద వరకు మొక్కినట్టు చేత కాదు కొడుక, రెండు చేతులు జోడించి మొక్కరో బొర్రయ్య.
దీంతో బాగానే ఉన్నది ఇప్పుడు నాకు, దీంతో బాగానే ఉంది.
నీకు ముసలితనానికి వచ్చిన పక్కన బగ్గున్నదనే పోయి తాడి చెట్టు గుద్దిండ్రో రయ్య.
సరే తల్లి మొక్కిన
ఆటోకి ఏమన్నా అయిందా మరి?
అటు మొత్తం అయింది.
మొక్కిన తల్లి మొక్కిన.
ఓరి బొర్రయ్య, ఈ కోల ముడుచుకోరో రయ్య.
నీ కోల వంతు పొయ్యిలో పెట్ట, నీ కోల ఇరిగిపోను, నీ కోల ఎవరు ముడుచుకుంటారే?
ఓరి బొర్రయ్య, కోల అంటే వట్టిది కాదు బిడ్డ, ఆకాశ వేరుని బట్టి కావేరి పుల్లగా తయారు చేసిండ్రో బొర్రయ్య. అది సోది చెప్పేది ఈ బరి ఉన్నది రో బొర్రయ్య.
ఇదా సరే తల్లి పట్టుకున్నా
నువ్వు చేతులు పట్టుకుంటే నాకు ఆకు దొరుకుతుంది రోరయ్య.
పట్టుకున్నా తల్లి.
కోరెల్లి మల్లన్న, ఐరుని మల్లన్న, ఓదెల మల్లన్న, యారల మల్లన్న, పెద్దపురం మల్లన్న, కాకరల మల్లన్న, కద్రశైల మల్లన్న, ఆకియరో పాంచన ఆకియరో రయ్య.
ఇగో ఇగో తల్లి,
ఆకంటే యాపాకు కాదు కొడుక, నాకు దొరికే ఆకులు వేరే ఉంటాయిరో బొర్రయ్య.
అవి వేరేనా? ఆకియరు ఆకియరు అంటే ఆకు తినేవాడిది.
అది కాదురో బొర్రయ్య, కోల ముడుచుకోరో రయ్య.
సరే తల్లి.
రేగులకుంట ఎల్లవా, మా ఊరాలు ఎల్లవా, బెజవాడ కనక దుర్గవ్వా, నీకు సిరగంటినే తల్లి రేగుల మల్లన్న ఆకియరో పాంచను.
ఏ బంక పాచిన నువ్వు ఎక్కడ దాయలేక ముళ్ళని ఉసుకపోగా రేగున్న పన్నాడు మల్లన్న.
రేగుల మల్లన్న అంటే రేగుల వండుడు కాదు బిడ్డ, రేగుల మల్లికార్జున స్వామి దేవస్థానం లేదా రో బొర్రయ్య.
ఓ ఉన్న తల్లి ఆరు అటు కథ పోంగ అక్కడ కొబ్బరికాయ కొట్టిపోయినాం మనం.
నిజం బాధ, నిజం బాధ, నిజం.
ఉన్నది నిజం బలం ఒకటి ఉన్నది ఉన్న తల్లి.
అంతేనా? రేగులకుంట ఎల్లవా, మా ఊరాలు ఎల్లవా, బెజవాడ కనక దుర్గవ్వ, కొమురవెల్లి మల్లన్న, ఐలుడు మల్లన్న, దుబ్బ మల్లన్న నీకు శరణంటిరో.
దే బాగా దొరికింది అంటే ఎక్కడ దాయలేక దుబ్బలే పన్నాడే మల్లన్న. చలి పెట్టంగా ఎండ కొట్టంగా.
దుబ్బ మల్లన్నాడు దుబ్బల వండుడు కాదు బిడ్డ, గా సర్కింపేట కాడ జమ్మికుంట దగ్గర ధర్మారం దుబ్బల మీద దుబ్బ మల్లికార్జున స్వామి దేవస్థానం ఉన్నది రో బొర్రయ్య.
ఓ నీవే ఉన్నది ఉన్నది పేనాది వారం ఐదు బోనాలు చెల్లించి వచ్చిన.
అక్కడ పట్నాలు వేసేది మనమే కాదు రో బొర్రయ్య, దాన్ని మర్చిపోతావారో బొర్రయ్య.
మనమేనా మనమే బోన యాదిలో తల్లి నియమే నియమే.
లవలయ ఎరక గోపాలనాథ
గోపాల ఎరక
గోపాలనాథ ఎరక గోవిందనాథ ఎరక
ఎరక గోవింద ఎరక
చిన్నలాగు ఎపేదరిక పెదలాగు ఎపేదరిక
ఎరక బెదరాకు బెదరక
వాయికి ఎపేదరిక వంకాకు ఎపేదరిక.
బెదరక వంకాకు బెదరక.
ఓరి బొర్రయ్య, మీ అత్తగారు ఊరు ఏదో కాదు, రాసపెల్లికి ఆరు కిలోమీటర్ల దూరము గండ్రపల్లి గండ్రపల్లి రో బొర్రయ్య.
నియమే అవ్వ నియమే నియమం
నిజమైతే నిజమని లేకపోతే అబద్ధమే అనురో బొర్రయ్య.
నియమే తల్లి నియమే నియమం.
మొన్న ఆకాశ పండుగకు నీ భార్య అవగారింటికి పోయింది, నువ్వు రోజు కథ పోతున్నావు, ఇక ఇంటికి వస్తాను పంటన్నావు లేత్తన్నావు పోతున్నావు పంటన్నావు లేత్తన్నావు పోతున్నావు, నీ పిల్లని తీసుకొచ్చుకునేందుకు నీకు టైం లేదు. ఇక మొన్న ఓనాడు మంగళవారం నాడు కథ లేకపోతే తీసుకొచ్చుకున్నా చెప్పి అత్తగారింటికి పోతే మీ మామ చూసిండు, రాకరాక వచ్చిండు అల్లుడు అని బరండి తెస్తే బగ్గదాయిపోయి బస్ స్టాండ్ అంటే మీ అత్త నిన్ను చెప్తాను కొట్టింది రోరయ్య.
మంది దగ్గర కొంచెం మా నమ్ముతుంది ఎందుకు చెప్పు అన్నట్టు ఎందుకు చెప్తాను అన్నట్టు.
మరి ఎందుకు గట్లెందుకు కొట్టిందిరా మరి?
అయినా ఈ ముచ్చట నియమే. మొన్న పేర మంగళం కథ లేదు, ఏ కథ లేకుండా పోయి తీసుకొచ్చుకుని ఇలా కథ లేదు కదా అని మా అత్తగారిని ఏనా మా అత్తగారి మా మామ ఏం చేసిండు, మా అల్లుడు రాక రాక వచ్చిన పుల్లు బాటలు తీసుకొచ్చిన ముందర పెట్టిండు. ఆయన పుల్లు బాటలు మింగిన పుల్లు బాటలు మింగినాక బయటకు వచ్చినట్టు అయింది. ఇక బయటకు పోతాను మెల్లె మెల్లగా మెల్లె మెల్లగా మెల్లె మెల్లె బస్ స్టాండ్ దాకా వచ్చిన. ఇక బస్ స్టాండ్ కాడికి వచ్చాక కాళ్ళు ఎత్తలేదు. బస్ స్టాండ్ మహారాజు వండుకున్నా. పండుకున్నాక మంగళవారం నాడు సాయంత్రం కథ వచ్చిందట. వీళ్ళు అటో పట్టుకున్నారు, డోలు పట్టుకున్నారు, అన్ని పట్టుకున్నారు. మా అత్తగారికి వచ్చారు. మా అత్తగారికి వచ్చి మీ అల్లుడి వచ్చినావు ఇక్కడికి కథ వాళ్ళని చెప్పి వాళ్ళు అన్నారట. ఇక మా అత్త జాడ పట్టుకుంటా జాడ పట్టుకుంటా జాడ పట్టుకుంటా బస్ స్టాండ్లోకి వచ్చే వరకు బస్ స్టాండ్ అన్నా. ఇక మా అత్త వచ్చేవటాన్ని, ఓ అయ్యా లే కథలు వచ్చిర్రు, ఓ అయ్యా మీ మనవలు వచ్చిర్రులే, ఓ అయ్యా మీ కొడుకులు వచ్చిర్లే మళ్ళీ చెప్తాను.
ఏ ఏ
ఎందుకు లేస్తా, మీటర్ రాదు మీటర్ పెట్టబట్టే ఏ లేకపోయినా మా అత్త చేసింది, అటు ఇటు చూసింది, కాలుకున్న చెప్పుడు ఎగ్గింది, పెడా పెడా నాలుగు తప్పిందట.
మీరు వచ్చిన అదరా?
నాలుగు తప్పినాక తెలివి వచ్చింది. తెలివి వచ్చాక చూసిన ఏమంటారు, ఎట్టెట్ట మనిషి ఏ రకం మనిషి అత్తగారికి ఎందుకు వచ్చినావు, అత్తతోటి చెప్ప దెబ్బలు పడతావని చెప్పి వాళ్ళు అన్నారు. యా కాంచి తాగుడు బగ్ ఆ కాంచి తాగు.
అత్త వైతే కాంచెల్లి తాగుడు బంద్ చేసినామంటే గద్దపా కాడున్న అత్తలు అందరు అల్లుల పిలిపించుకొని బరండి ఓపించి బగ్గ కొడతారు రోరయ్య.
అరే అందరినీ కొడతారా, తాగుబోతాను కొడతారు.
మొదలు వీని కొట్టాలి, గద్దపాకల గద్దపాకల వీని కొట్టాలి. కొడితే ఇక వీడు తాగుడు మారుతాడు.
ఏదో నేనంటే ఊరుకున్నాను విలువకుంటారు ముసలోని
కనుక నీకు ఎరక చెప్పేది బాగానే ఉన్నది.
సారు తల్లి రారు
ఏమంటే మొత్తానికి బయటెత్తిగా
అంతే తను అనుకున్నాను రోజు కుంట తల్లి
ఎరక చెప్పుకుంటా తల్లి వెళ్ళిపోతా ఉన్నదేమో,
కుంట తల్లి
చలో ఎరక చెప్పుకుంటా తల్లి వెళ్ళిపోతా ఉన్నదేమో, ఎరక చెప్పుకుంటా తల్లి.
రాను రాను కనుకనేమి ఆ యొక్క ఊరు బతుకున్నది. లక్క కోళ్ళ మాలు మాలు ముందరికి వచ్చింది. మాలు ముందర కనుకనేమి ఎరుకో ఎమ్మ ఎరక చెబుతాను, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, జరిగింది జరిగినట్టు చెప్పేదా, కడిగంగం చెప్పేదా, కర్మ గ్రాచారం చెప్పేదా అని చెప్పి ఆ మాలు ముందర తిరుగుతుంది దేవరంబ.
మరి ఆ ఎరకలమ్మ కనుక నేను లక్కకోర మాలు ముంగట మాత్రం ఎరక చెప్తా ఎరక చెప్తా అని జరిగింది చెప్తా జరగ పోయే చెప్తా అని మాత్రం తిరుగుతాంది. ఆ మాల మీద ఎవరున్నారయ్యా? మరి రంపాల మహారాజు రూపవతి. అవి ఏనాడు బ్రహ్మములు వేసుకొని ఉన్నారు. ఈ ఆ రూపవతి కళ్ళ చూసింది. రూపవతి అని అనుకున్నదే. ఆ ఎరకలమ్మ మాత్రం జరిగింది చెప్తా జరగబోయే చెప్తా అంటాను. నాకు లగ్గం ఒకటైంది, నాగవెల్లి కాలే. మరి మేలుకా కీలుకా ఎరకలమ్మని అడుగుతా ఎరకలమ్మని వెళ్తా అనుకున్నది. మా పేరు పెట్టిగా ఎరకలమ్మనే ప్రేమతోని చదివితే పేరు పెట్టిగా అయ్యో అమరావేమో ఎరకలవ్వా మనమేమో లక్కకోవ మాల మీద బిడ్డ రూపవతి ఓ తల్లి ఎరకలవ్వ అని చెప్పి ఒకసారి చేయి చేసింది.
అయ్యో గప్పుడైన దేవారంబ రామ మాలు మీదికి చూసినాగా రామ దొరికిన రూపవతి రామ దోసకాయ కొడవల దొరికినవే రూపవా సిక్కినవే రూపవతి సిక్కముల పిట్టోల దొరికినవు అని సంబరపడుకుంటూ సంతోషపడుకుంటూ గిరిగిరి గిరిగిరా ఆ మాలవీధి కట్టాది. మాలవీధిగా చూసే వరకు భార్య భర్తలు బ్రహ్మ ముళ్ళతోటి ఉన్నారు. నారదుడు చెప్పినట్టుగానే రాజు రంపాల రాజు ఏ విధంగా ఉన్నాడయ్యా? ఎదపైన ముత్యాల సాలు, గణపు ఖడ్గం డాల్, కోర చూపుల గల్లవాడు, కోర మీసాల గల్లవాడు, పలస పల్లవన్నగాడు రాజు రంపాల రాజు ఎంత అంద చందాలతోటి ఉన్నాడే అమ్మ మాయమ్మ.
ఉంగరము వెంట్రుకలు చంద్రము పెదవులు కళ్ళు కలవరేకలు చెంపలు చెక్కుటద్దాలు బొమ్మలేమో సింగిడీలు పెదవులేమో వాడిపోయిన దొండ పలుగులమ్మ. ఒడిసేడి పొద్దుకు వంక ఉన్నది, వెలిగేడు తీయకు వంక ఉన్నది, కాలేడు జ్యోతికి వంకర, నాగలికి నడి వంకర, కొడవలికి పిడి వంకర ఉన్నది. కానీ పిల్లగానికి ఏ వంకర లేకపాయ. ఈ పిల్లగాన్ని తీసుకొని అమరలోకి వెళ్ళిపోతున్నది రమ్మా. అమ్మా రూపవతి,
తల్లి
నన్ను ఎందుకొరకో పిలువలే నువ్వు. మాకు లగ్గం ఒకటయింది, మాకు నాగవెల్లి కాలేదు, నాలుగోతుల నాగెల్లి వచ్చింది. ఇది కీడుకొచ్చిందా మేలుకొచ్చిందా తెలుసుకుందామని నన్ను పిలిచినవమ్మా.
తల్లి ఎరకలవ్వా, నా మనసులో ఉన్న మాట నేను చెప్పముందుకే నా మనసులో ఉన్న మాట మొత్తం చెప్తాను నువ్వు. అవ్వ మరి మేలుక కీలిక నాకు చెప్పవ్వా.
అమ్మా చెబుతా గాని ఒక్క మాట, మీరిద్దరు భార్య భర్తలు కనుక నేను బుట్టి లోపల ఉన్న రేకులకుంటే ఎల్లవ తల్లి ఆ గద్దెకు మొక్కుండ్రి తల్లి.
అవ్వా నువ్వు చెప్పినట్టుగా బుట్టిలో బుట్టి లోపల ఉన్నది ఆ తల్లి శివునికి చిన్న బిడ్డ శివునెల్లి మాత, గౌన్లాడి బిడ్డ కడతారు ఎల్లు మాదులాడి బిడ్డ మా ఊరాల ఎల్లమ్మ. అవ్వా ఎల్లవ తల్లి మొక్కినావ్వా?
అమ్మాయి కావేరి పుల్ల నీ చేత బూనవమ్మ.
సరేనవ్వా.
కొమురెల్లి మల్లన్న దండమన్నాది దండమన్నాది, ఐలోని మల్లన్న దండమన్నాది దండమన్నాది, అయ్యో ఓదర మల్లన్న దండమన్నాది దండమన్నాది, ఈ ఆయాల మల్లన్న దండమన్నాది దండమన్నాది, ఈ భద్రమన్న దండమన్నాది దండమన్నాది. నీకు ఎరికేమో చెప్పాలి ఓ చిన్నదానా ఓ చిన్నదానా, కష్టకాలం బాగున్నదమ్మా బాగున్నదమ్మా, లగ్గం ఒకటా లగ్గం ఒకటి లగ్గం ఒకటి, నాలుగు వద్దుల నాగెల్లి నీకు వచ్చిన తల్లి. లగ్గం ఒకటై నాలుగు వద్దుల నాగెల్లి వచ్చింది కానీ నాగవెల్లి కీడు కచ్చిందా మేలు కచ్చిందని అడుగుతామని నన్ను పిలిచినావు కానీ వచ్చిన నాగవెల్లి మేలుకు రాలేదు, అది కీడుకే వచ్చిందే అమ్మా.
అమ్మా
అయ్యో అయ్యయ్యో ఓరమా అయ్యో జరామా అయ్యో జరామా కానీ ఒక్క మాట ఉన్నది తల్లి, మీ తల్లి గారు ఏదో కాదు వీరచక్రాపురి పట్నము, మీ తండ్రి వీరచక్ర మహారాజు, మీ తల్లి కమలాక్షిదేవి, నీ పేరు రూపవతి.
అవ్వా ఏంటిదవ్వా అది?
గజమృతాలగిరి లియాస్త్రాపురి పట్నం పంచ పాండవుల నాలుగో వాడు నకుల మహారాజుగా భార్య పొన్నమదేవి కన్న కొడుకు రాజు రాంపాల రాజుకి ఇచ్చిన కళ్యాణం ఒక్కటయింది, లగ్గం ఒకటైంది, నాగవెల్లి కాలేదు. ఈ నాగవెల్లి కీడు తేలిపోయే మార్గం చెప్పాలంటే మీ భార్య భర్తలకున్న బ్రహ్మముడి విప్పానే వీడియో.
ఇలా అలా అయితే పోదాం.
అప్పుడు అనుకున్నది మనసు లోపల, బ్రహ్మముడితోటి ఉన్నవారిని విడదీయడానికి బ్రహ్మదేవునికైనా వశము కాదట. అందులోపల నేనెంతటి దాని, నా మహిమలు ఎంతటి, నా మంత్రాలు ఎంతటి. ఈ భార్య భర్తలకున్న బ్రహ్మముడి విప్పితే నా పని నేను చేసుకొని పోతునని ఆ దేవరంబ. అమ్మా, మీరు భార్య భర్తలకున్న బ్రహ్మముడు విప్పితే నా దగ్గర చెట్ల పొగలున్నాయి, ఈ చెట్ల పొగలు మీకు ఇస్తా. కళ్ళు వస్తే కర్రు పొగలు వేసుకున్నట్టు ఈ పొగలు వేసుకుంటే మీ కీడు తీరిపోతుంది. అమ్మా, బ్రహ్మముడు విప్పుండు తల్లి.
బ్రహ్మముడి పువ్వన్నప్పుడే గా బిడ్డ రూపవతికి ఆ లగ్గం నాడు వేసిన బ్రాహ్మణులు వేసిన బ్రహ్మ ముళ్ళు కనుకనేవి బ్రాహ్మణులు చెప్పిన మాట మరిసిపోయింది. నాగవెల్లి అయ్యేదాకా బ్రహ్మముళ్ళు ఇప్పదని చెప్పి బ్రాహ్మణులు ఏనాడు చెప్పిండ్రో గా మాట మర్చిపోయింది రూపవతి. ఎట్లయినా మంచిదే మా మీది కీడు పోవాలనుకున్నది. ఎరకలవ్వ చెప్పినట్టు బ్రాహ్మణులు వేసిన బ్రహ్మ ముళ్ళు ఇప్పుతాది రూపవతి. బ్రాహ్మణులు వేసిన బ్రహ్మ ముళ్ళు ఇప్పింది. ఆ తల్లి ఎరకలవ్వ ఏనాడు చెట్ల పొగలిచ్చిందో ఆ చెట్ల పొగలు ఒక్కసారి ఆ తల్లి మీద వేసుకున్నదో తల్లికి మూర్ఛలచ్చి అడ్డం పడిపోతాంది రూపవతి.
సోయి తప్పింది, సోయి తప్పి రూపం అడ్డమడిపోయా. అప్పుడు కళ్ళ చూసింది దేవరంబ. పిల్లగాడు మాత్రం నా కిన్నుడైపోయి చూస్తాడు నీ సారు కర్రోలే. అప్పుడు అనుకున్నది దేవరంబ, సమయ సమయం ఇదే సమయం అని అస్తమాల కట్ట చేతబట్టి అస్తమాల కట్ట చేతబట్టింది వీడు. రాజు రంపాల రాజు మీద మోపిందే అమ్మ మాయమ్మ. మోపేది మోపంగా బరబర బరబర మంటమండి పిల్లగాడు రంపాడా బంగారి బల్లి అయితే ఉన్నాడమ్మా. బంగారి బల్లిని తీసుకున్నది, బుట్టి లోపల వేసుకున్నది. రారా పిలగా రంది ప్రేమ చేద్దామని ఆ దేవరమ్మ కనుకనేమి మరి ఏనాడు పుట్టి చేసింది పుట్టిన మంత్రాలు, పుట్టక ముందు నేర్చింది లక్ష కోటి మంత్రాలు. అక్కడ మాయమైంది అమరలోకం పొలవారు మీద పుట్టింది రమ్మా. పొలవారు మీదకి వచ్చిన దేవరమ్మ ఒక్క మాట అనుకున్నది, నేను తీసుకొని వస్తున్నా గాని పంచపాండవులు అంటే వాళ్ళ సామాన్యుడు కాదే. పంది కొక్కును పాత్ర పెడితే ఆగుతుంది కానీ పంచపాండవులు ఆగేటోళ్ళు కాదు. అందులోపల భీమసేనుడంటే అర్ధ గజము శాతి ఆజన్న బావుడు. మరి ఏనాడు కనుక అరవై పుట్ల గద చేత పడితే ఒక్క గుద్దు గుద్దు నేను ముద్దనైపోతా, వాళ్లకు జాడలే తెలియవద్దని చెప్పి వెయ్యేనుగుల బలము తోడి పొలమారు కట్టుగల తల్లి దేవరమ్మ అమరలోకం అద్దాల మేడ మీద కట్టింది.
అద్దాల మేడ మీదకి వచ్చింది. బుట్టి లోపల ఉన్న బల్లి కళ్ళ చూసింది. ఆ స్తమాల గట్ట మోపేది మోపంగానే రాజు రంపాల మహారాజు బర్ర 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 మంట మంటి నిజాత రూపమెత్తిండు రంపాల.
నిజారూపం ఎప్పుడో అవతారం వచ్చినాక రంపాల మహారాజు కళ్ళ చూసే వరకు ఎటు చూసినా అద్దాల మాలు, ఎటు చూసినా గాని ఒక్క రంపాల రాజు ఇక్కడ నిలబడితే అగో అటువంటి పది మంది కనిపిస్తారు అద్దాలల్లా. అగోరో ఇదేం చిత్రం అన్నట్టు ఎక్కడ చూసినా కానీ నేనే ఇది నా మాలు కాదే, ఏం చిత్రం అట. నాలుగు మూలలు అటు ఇటు అటు ఇటు చూసి ఇట్లా చూసేవరా మాత్రం. నువ్వెవరు నువ్వెవరు?
మీరు నీ భార్యనయ్య గోసి పెట్టుకునే వరకు కాదనుకుంటాను ఏంది?
నువ్వు నా భార్య,
నాటే వాయించినప్పుడే
నువ్వా? నువ్వు నా భార్య ఎందుకు అవుతావు? నా భార్య అందం ఎక్కడా, నీ నీ అందం ఎక్కడనే? నా భార్య మాత్రం అనగా అటువంటి పొడిసే పొద్దులు వెలిగే జ్యోతులు ఉన్నది, దాని ముఖం ఎంత శృంగారం ఉన్నది. నీ ఎట్లున్నాయా సప్పిడి దౌడలు? సింపుల్ మీద సెటాకు మాంసం ఉన్నదా నీకు?
అంటే ఇండైరెక్ట్ గా నా మేక దౌడలు అంటాను అన్నట్టు,
అనుడేంది అన్నట్టేనా ఉన్నట్టేనా?
ఇండైరెక్ట్ గా డైరెక్ట్ అంటే నీకు అర్థం అయితే లేదు.
అంతేనా?
చాయ్ తాగు.
కానీ వచ్చిందా?
ఇది.
థమ్స్అప్ గిలాసులో తెచ్చి ఎందుకు కోకా కోలా.